శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక గ్లాసు నీళ్ళతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడడం, అసలు మిమ్మల్ని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం, గతంలో మీతో చాలా క్లోజ్గా కలిసిమెలిసి ఉండి ఇప్పుడు మాత్రం మిమ్మల్ని చూస్తేనే కోపం, మిమ్మల్ని చూడాలన్నా మీ మాట వినాలన్నా అసహ్యం, అలాంటి ద్వేషాన్ని పెంచుకుంటూ ఉంటారు కదా. అది ఎదుటి వాళ్ళు మీ తోటి వాళ్ళు ఉండి మీ మీద నూరు పోయడం కావచ్చు, లేకపోతే వారి మనసు మారిపోవడం కానీ, మీకు కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలించినప్పుడు ఇటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. అట్లా మీరు కోరుకున్న వ్యక్తి కోసము భార్యాభర్తల మధ్య గొడవ, కొంతమంది దూరంగా ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం అనేది నీళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి సమస్యను కడిగి పారేయడానికి శక్తివంతమైనటువంటి రిజల్ట్ కొన్ని క్షణాల్లోనే రావడానికి అద్భుతంగా సిద్ధిస్తుంది. మీరు ఇలా చెప్పి అనుకోండి, నీళ్లకు చాలా శక్తివంతమైనది, నీళ్ళు చాలా పవిత్రమైనది. మనకు పంచభూతాల్లో ఒకటి నీరు అన్నమాట. నీరు నారాయణుడిగా కూడా భావిస్తారు. అంటే నీటిని మాట్లాడే శక్తి కూడా ఉంటుందని చెప్పి మనకి శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి అలాంటి నీళ్ళతో పరిహారం ఏమిటంటే, మీరు ఏ సమస్య పరంగా అయితే బాధపడుతున్నారో అలాంటి సమస్యను కడిగేసినట్లుగా తీసేసి చక్కగా వాళ్లకు కడిగిన ముత్యంలాగా మనిషిని మీ దగ్గర తీసుకురావడానికి, వాళ్ళు గతంలాగా ప్రేమగా కలిసిమెలిసి సంతోషంగా ఉండడం కోసం, ఇంకెప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టకుండా ఉండడం కోసం ఈ పరిహారం అనేది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ కొన్ని క్షణాలను ఇస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మనసుతో చేసుకోండి. ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తాను. మీరు ఏం చేస్తారంటే, ఉదయం పూట కానీ లేదంటే అవకాశం కుదిరితే ఇంకా ఫాస్ట్ రిజల్ట్ రావడం కోసం సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే మీరు చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఏ రోజున చేయాలన్న డౌట్ మీరు చాలా కొంతమందికి వస్తుంది. గురువారం రోజైనా ఆదివారం రోజైనా సరే చేసుకోవచ్చు. మనము నీటితో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి సోమవారం కూడా చేసుకోవచ్చు. సోమవారం చేసుకున్నా కూడా శివుడు నీటితో సాక్షాత్తు బోలా శంకరుడు అభిషేక ప్రియుడుగా చెప్పుకుంటూ ఉంటారు కదా. కాబట్టి సోమవారం అయినా సరే చేసుకోవచ్చు, గురువారం అయినా సరే చేసుకోవచ్చు, ఆదివారం అయినా సరే చేసుకోవచ్చు. ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే ఇది సాయంత్రం సంధ్యా సమయంలో కుదరకపోతే ఉదయమైనా సరే చేసుకోండి, లేదంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, భర్త అంటే భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, డబ్బుల కోసం కావాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది ఉదయమే లేచి చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించాలి. మీకు అవకాశం కుదిరితే దేవుడు పూజ చేసుకోండి, కుదరకపోతే మీరు మామూలుగా అయినా సరే మీరు చేసుకోండి. అంటే కొంతమంది బిజీగా ఉంటారు కదా, వాళ్ళకు కుదరదు. అలాంటి వారు మామూలుగా అయినా సరే చేసుకోవచ్చు. నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా వేసుకోకూడదు. ఈ పరిహారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా నలుపు రంగు బట్టలు వేసుకోకూడదని గుర్తుంచుకోండి. ఇంకా అలా వేసుకుని మీరు గాజు గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. మామూలు గ్లాస్తో వాటర్ అంటే వాటర్ స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ ఇలాంటివి వాడకూడదు. గాజు గ్లాస్తో మాత్రమే కావాలన్నమాట. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మన సమస్యను కాస్త కూస్తో తీసేటటువంటి శక్తి గాజుకు ఉందని చెప్పి మన పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి చిన్న గ్లాస్ అయినా పెద్ద గ్లాస్ అయినా సరే అలా గాజు గ్లాస్తో కాస్త నీళ్ళను తీసుకోండి. నీళ్ళు ఎందుకంటే చేతి నిండా తీసుకున్నారనుకోండి, మనం పరిహారం చేసేటప్పుడు ఒక కొంచెం అటు ఇటు పడినా సరే ఫలితం అనేది రాదు. కాబట్టి మరి సగానికి కాకుండా కాస్త విడితిగా తీసుకొని నీళ్ళు కూడా శుభ్రంగా ఉన్నటువంటి ఫ్రెష్ వాటర్ని తీసుకోండి. స్వచ్ఛమైన నీటిని అంటే ఎవరు తాకుండా ఎవరు వాడిన నీళ్ళు ఫ్రెష్గా ఉన్నటువంటి నీళ్ళు తీసుకోవాలి. అలా తీసుకుని మీరు ఏం చేస్తారంటే 2 మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు, ఆ నల్ల మిరియాలు తీసుకోండి. 4 తీసుకున్న తర్వాత అంటే ఎక్కువ అవసరం లేదు. మిరియాలతో ఈ పరిహారం అనేది the best result ఇస్తుంది. మిరియాలతో మనం కొన్ని పరిహారాలు చేసుకున్నాం కదా, అలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఎంతో మందికి వచ్చాయి. మనకి అమావాస్య రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో కూడా, ఆదివారాలు కూడా చేస్తూ ఉంటాం కదా మిరియాలతో పరిహారము. పరిహార శాస్త్రంలో కూడా మిరియాలతో చేసేటటువంటి పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుందని చెప్పి మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మిరియాలు మనకు సుగంధ ద్రవ్యాల్లో ఉంటాయి కాబట్టి, అవి చిన్నగా ఉంటాయి కాబట్టి చాలా శక్తివంతంగా, అంటే మీకు సమస్య పోయినట్లే కాబట్టి మిరియాలతో చేస్తే చక్కగా 4 అంటే నల్ల మిరియాలు తీసుకోండి. అయితే గ్లాసులో వేసేయండి. ఆ తర్వాత మీరు ఆడవారైతే ఎడం చేత్తో, మగవారైతే కుడి చేత్తో పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఇలా మేము ప్రేమించిన అమ్మాయి మా సొంతం కావాలి, మా దగ్గరికి రావాలి, డబ్బు పరంగా మాకు కలిసి రావాలి, నా భర్త మారాలి, నా భార్య మారాలి, మాకు ఉన్నటువంటి దోషాలు అంటే తొలగిపోవాలి, మేము కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని చెప్పి మీరు ఏం చేస్తారంటే ఆ మిరియాలు వేసినటువంటి ఆ గ్లాస్ నీళ్ళలో వేస్తారు కదా, వాటిని మీ తల చుట్టూ కూడా ఎడమ నుంచి 11 సార్లు, కుడి నుంచి 11 సార్లు తిప్పుకోవాలన్నమాట. ఈ నీటిని ఎవరు కూడా తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోసేయండి. అలా పోయడం వల్ల ఏంటంటే మీ పరంగా ఏదైనా చెడు దోషం ఏదైనా అంటే నెగిటివిటీ ఉన్నా సరే పోతుందన్నమాట. మధ్యలో కొంతమంది చిచ్చులు పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనసైనా సరే మారిపోతూ ఉంటుంది. మనపైన ఏదో ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకొని కొన్ని కారణాల వల్ల మనకి గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఇలాంటి మార్పులు ఎదుటి వారిలో జరుగుతూ ఉంటాయి. అది మనకి బాధ ఎక్కువగా వస్తుందన్నమాట, మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి దోషాలన్నీ కూడా తీసేసి వాళ్ళకి మన మీద ప్రేమ కలగకుండా చేయాలంటే గ్రహాలన్నీ అనుకూలించడానికి ఈ పరిహారము నెగిటివిటీ మనసులో వారి పేరుని చెప్పుకొని మనం చెప్పుకున్న తర్వాత మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో అవకాశం ఉండదు. ఎందుకంటే నెంబర్ బ్లాక్ చేసేస్తారు.
ఇంట్లో మనిషి కాదు బ్రతిమలాడుకోవడానికి. భార్యాభర్తలంటే 90% అవకాశం ఉంటుంది కాబట్టి దూరంగా ఉండే వాళ్ళకంటే కుదరదు కాబట్టి భార్యాభర్తలకైతే అవకాశం ఉంటుంది, కానీ ఇష్టపడిన వాళ్ళు మన పక్కన ఉండరు కదా. కాబట్టి వాళ్ళ సమస్యను మనం కన్విన్స్ చేయడానికి కూడా కుదరదు. కాబట్టి నీళ్ళు ఏంటంటే వారి యొక్క సమస్యను, వారి మైండ్లో ఉన్నటువంటి చెత్తను, మన మీద ఉన్నటువంటి ఇది అంటే ద్వేషాన్ని కడిగేస్తుందన్నమాట. కాబట్టి చక్కగా గ్లాస్ నీళ్ళతో ఈ పరిహారం చేసుకుంటే మీకు కొన్ని క్షణాల్లోనే వారి దగ్గర నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా శక్తివంతమైన ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం చేసుకొని తిరుగులేని రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారన్నమాట. అంతటి అద్భుతమైనటువంటి రిజల్ట్ 100కి 100% బాగా పనిచేస్తుంది. నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.